Hi everyone, welcome to our channel Taste of Healthy Home Food. ఇవాళ మేము మీకు చూపించే రెసిపీ కంద బచ్చలి కూర. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కొంతమంది ఆవ పెడతారు, మేము అయితే నిమ్మరసం పిండుతామండి. ఇలా కూడా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు కంద బచ్చలి కూరకి కంద పావు కేజీ తీసుకున్నానండి. కందని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. పావు కేజీ కందకి ఒక కట్ట బచ్చలి ఆకుని తీసుకున్నాను. ఇప్పుడు కందని ఇలా పీల్ చేసుకుని బాగా కడుక్కొని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కంద ఒక్కొక్కసారి దురద వస్తుందండి. చేతికి నూనె రాసుకొని కట్ చేసుకోవాలండి. కొన్ని దుంపలు అయితే దురద వస్తాయి, కొన్ని దుంపలు అయితే దురద రావండి. సో ఇలాగ ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు బచ్చలి ఆకుని తీసుకొని బాగా నీళ్ళల్లో కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్నాక ఈ రెండు కుక్కర్లో పెట్టుకోవాలి. బచ్చలి ఆకు పైన నీళ్ళు ఇలా చిమ్మితే సరిపోతుంది. దుంపలో నీళ్ళు పోసుకొని ఉడకపెట్టుకోవాలి. త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకైనా కుక్కర్లో ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి సిక్స్ టు ఎయిట్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు పోపు వేగే వరకు బాగా కలుపుకొని, పోపు వేగాక ఉడకపెట్టుకున్న కంద ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఉడకపెట్టుకున్న బచ్చలి ఆకుని వాటర్తో పిండేసి వేసుకోవాలి. అప్పుడు జ్యూసీగా ఉండదు. ఇలా వేసుకున్నాక కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మీకు వాటర్తో కూడా వేసుకోవచ్చు, కానీ జ్యూసీగా ఉండాలి అనుకుంటే వాటర్తో వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కందా బచ్చలి హార్ట్కి మంచిది అండ్ డైజెషన్ కూడా, immunity power, weight loss and కంటికి కూడా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కూర చల్లార పెట్టుకోవాలి. కూర చల్లారే లోపు నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు వేసుకొని ఈ రసాన్ని కూరలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఉప్పు తక్కువైతే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. చూసారు కదా, కంద బచ్చలి కూడా తయారైపోయింది. ఈ కార్తీక మాసంలో ఒకసారైనా తినాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.